కవిత్వం శీర్షిక అతను పాట. పడి పడి ఏడ్చింది పల్లవి, చినుకై కురిసింది చరణం, కన్నీటి వరదై పారింది పాట. పాటకెంతటి కష్టం వచ్చిందో మరి. అక్షర పుష్పాలతో తనని పూజించిన మారాజు, హృదయ తివాచీపై తనని నడిపించిన చేయి, ఎద గగనాన తనని వెన్నెలను చేసిన నెలరాజు, జగమంత కుటుంబాన్ని తనకిచ్చిన గుండె, సిరి నగవుతో తనపై వెన్నెల కురిపించే కళ్ళు, భావాల రుచులెన్నో తనకు రుచి చూపించిన చెలికాడు ఏమయ్యాడో ఏమయ్యాడో తనను వదిలి ఎక్కడికెళ్ళాడోనని తలడిల్లుతోంది పాట. అవును, అతడో పాటగాడు, స్వరాల మాంత్రికుడు, పాటకు పట్టాభిషేకం చేసినవాడు, ప్రజల హృదయాల్లోకి పాటను ప్రవహింపచేసినవాడు, పాటను పసిపిల్లను చేసి ప్రతి ఇంట లాలిపాట పాడినవాడు. అతని కోసం ఎంతగానో నిరీక్షించిన పాట ప్రియురాలికి కాసేపైనా అతని జ్ఞాపకాల ఊహల్లో జోగొట్టాలనే నా ఈ ప్రయత్నం.